శ్రీ గణేశాయ నమః. అగరవత్తు, అగరవత్తులు పూజకు ఉపయోగించే సామ్రాణిలో భగవంతుడికి ఉపచారం చేసే 16 ఉపచారాల్లో అగరవత్తు ఆరాధన కూడా ఒకటి. ఇది చాలా ప్రాచీనమైనది. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి భారతీయ హిందూ సనాతనమైన ధర్మంలో భగవంతుడికి అర్పించే కైంకర్యాలలో ధూపము చాలా ప్రధానమైంది. అది కేరళ అయ్యప్ప స్వామి పూజకైనా, అనంత పద్మనాభ స్వామి పూజకైనా, మహాలక్ష్మి ఆరాధనకైనా, అలాగే అయ్యప్ప స్వామి పడి పూజకైనా, మన వాహనాలు ప్రారంభించే శుభ సందర్భంగా లారీలకు కావచ్చు, గణపతి స్వామికి కావచ్చు, ఈశ్వరుడికి కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, దేవీ నవరాత్రుల్లో శరన్నవరాత్రులు 9 రోజులు అమ్మవారికి పూజలో అగరత్ సాంబ్రాణి కానీ విశేషంగా వాడుతూ ఉంటారు మన ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజలు. ఆ ప్రాంతము ఈ ప్రాంతం కదా, అన్ని ఖండాంతరాల్లో కూడా అగరత్తు అన్నది నిత్య జీవన విధానంలో ప్రధానమైన భూమిక పాత్ర వహిస్తుంది. ఈ అగరవత్తు వాడేది పూజ పరిమళాల కోసమే కాకుండా అక్కడ ఉండే వాతావరణాన్ని ఒక ఆధ్యాత్మికమైన భావాల్ని పెంపొందిస్తుంది. అగరవత్తు పూజలో ఉపయోగించడం వల్ల మనకు తెలియకుండా మనలో ఒక భక్తి భావన ఏర్పడుతుంది. ఆ స్థలంలో ఎక్కడైతే ఏ ప్రాంగణంలో భగవత్ ఆరాధన చేస్తున్నామో ఆ ప్రాంతంలో వాతావరణంలో ఉండే కొంత నెగటివ్ ఎనర్జీ, వ్యతిరేక శక్తులను కూడా మనకు అనుకూలంగా ఆ వాతావరణాన్ని తీర్చిదిద్దే పాత్ర అగరవత్తులు ప్రధానమైన భూమిక వహిస్తాయి. ఇలాంటి అగరవత్తులు పవిత్రంగా ఉండాలి, పరిమళమై ఉండాలి. అంతేకాని కొన్ని కొన్ని ఆలయాల్లో భగవంతుడికి పూజ చేసిన, పూజించిన కైంకర్యాల్లో వాడిన పుష్పాలతో, మారేడు ఆకులతో, కొన్ని కొన్ని విశేషమైన సంపంగి పువ్వులు కావచ్చు, లిల్లీ పువ్వులు కావచ్చు, గులాబీ పువ్వులు కావచ్చు, ఇలాంటివన్నీ సేకరించి మళ్ళీ కొంతమంది సేవా కార్యకర్తల ద్వారా కావచ్చు, ఆలయ సిబ్బంది ద్వారా కానీ అగరవత్తులు చేసి అమ్ముతున్నారు అనేక పుణ్యక్షేత్రాల్లో. అవన్నీ మీకు తెలుసు.
అవి కొనుక్కొని మళ్ళీ పూజా మందిర్లో అవి వాడడం అన్నది చాలా చాలా తప్పు. ఎందుకంటే భగవంతుడు ఒకసారి పూజించిన పుష్పము మళ్ళీ తిరిగి పూజ చేయడానికి అధికారం ఉండదు ఇంకో దేవుడికి కానీ ఆ దేవుడికి కానీ. మరి అలాంటి వినియోగించిన వస్తువుతో వ్యర్థమైన పదార్థము మొన్నటికది పనిచేయదు. దాని ద్వారా లభించిన ఈ ఆకులు, అలములు, పుష్పాలతో మళ్ళీ అగరత్తులు చేసి వాటితో మళ్ళీ ఇంకో లక్ష్మీదేవికో, ఇంకో గణపతికో, ఓ దేవీ నవరాత్రులు, అమ్మవారు శరన్నవరాత్రుల పూజకో ఉపయోగించడం అన్నది చాలా చాలా తప్పు. దేవాలయాలు మన దేవాలయాలే అయితే ఆర్థిక పురోభివృద్ధి కోసం వాళ్ళు చేసే తప్పుడు పనిలో మనల్ని కూడా భాగస్వాములు చేస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి దేవాలయ ప్రాంగణాల్లో అమ్మే అగరవత్తులు కొనుక్కోవద్దు. బయట మా అంగడిలో దొరికే అగరవత్తులే కొనుక్కొని పూజ చేయండి అని చెప్పి ఈ మాట అందరూ విశ్వసిస్తారు అని ఆశిస్తూ, పవిత్రమైన వస్తువులను భగవంతుడి కైంకర్యానికి ఉపయోగించాలి తప్ప భగవంతుడికి ఆరాధన చేసేసి పూజ చేసిన కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ మామిడి పళ్ళు కానీ మళ్ళీ అదే పళ్ళు మొన్నాడు పెట్టం కదా. కాబట్టి పూర్వం నుంచి బయట మార్కెట్లో ఎలాగైతే కొనుక్కున్నారో అలాగే అగరత్తులు కొనుక్కొని మీరు భగవంతుడు ఉపయోగించండి. పుణ్యక్షేత్రాల్లో కొనుక్కున్న అగరత్తులు మీరు ఎక్కడైనా ధ్యానం చేస్తున్నప్పుడు అలాంటి చోట ఎక్కడైనా వెలిగించుకోవచ్చేమో కానీ అదే భగవంతుడికి మీరు అవి కొని అర్చించడానికి పని చెయ్యవు. గమనించగలరు మిత్రులు, స్నేహితులు, హితులు, ఆప్తులు. మరొక్కసారి చెప్పే ప్రయత్నమే ఈ అగరత్తుల గురించి నా మాట.